Good afternoon అండి. I'm Doctor Anvesh Reddy, consultant pediatric pulmonologist, Paramitha Group of Hospital, Hyderabad. ఇవాళ మనం common cold గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు, ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది రైనీ సీజన్ కాబట్టి. సో పిల్లలకి మోస్ట్ కామన్ వచ్చేది common cold. So what is common cold? పేర్లోనే ఉంది, it's common infection of nose. So mostly nine hundred percent of కేసెస్లో ఇది వైరస్. మోస్ట్ కామన్ వైరస్ వచ్చేసి రైనో వైరస్. సో ఇది వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మామూలుగా లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకి కామన్ కోల్డ్తో పాటు ఫీవర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఫైవ్ ఇయర్స్ పైన ఉన్న పిల్లలకి కామన్ కోల్డ్తో పాటు ఫీవర్ రాదు. సో మోస్ట్ కామన్ కంప్లైంట్స్ ఏముంటాయి అంటే, ముక్కు కారుతూ ఉంటుంది. సో ముక్కు సెక్రేషన్స్ వచ్చేసి క్లియర్గా వాటర్ లాగా ఉంటాయి. కొంతమందికి వచ్చేసి ముక్కు దిబ్బడి ఉంటుంది, I mean ముక్కులు బ్లాక్ అయిపోతాయి. సో ఇన్ఫెక్షన్ ఎక్కడైనా కూడా దెబ్బ తగిలితే ఎట్లయితే వాపు వస్తుందో, సో కామన్ కోల్డ్లో కూడా ముక్కులో ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఇన్ఫెక్షన్ వల్ల ముక్కు ఏవైతే నేర్స్ ఉంటాయో దీంట్లో నుంచి గాలి లోపలికి వెళ్ళొద్దు, దాంట్లో వాపు వస్తుంది. ఆ వాపు రావడం వల్ల వాళ్ళకి పిల్లల్లో ఆ, గాలి తీసుకోవడం ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో వాళ్ళు ఇరిటేటెడ్ ఇరిటేటెడ్గా ఫీల్ అవుతారు. సో ఫీల్ కూడా ఏడవడం, లేకపోతే ఫుడ్ తీసుకోకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ ఏంటంటే, common cold స్ప్రెడ్ అయ్యేది ఆ, పిల్లల నుంచి పిల్లలకి స్ప్రెడ్ అవుతుంది. ఎవరైనా తుమ్మినా, ఎవరైనా దగ్గినా ఒకరి నుంచి ఒకరికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. So it spreads by contact. ఎవరికైనా కోల్డ్ ఉంటే, సో వాళ్ళు ఏం చేయాలంటే, ఇంకా చిన్న పిల్లలు ఉంటే ఇంట్లో, సో వాళ్ళ వాళ్ళని టచ్ చేసే ముందు చేతులు క- కడుక్కుంటే వాళ్ళకి రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి common cold కాంప్లికేషన్స్ ఏంటి? సో పేర్లోనే ఉంది, common cold మోస్ట్లీ ముక్కుతో ముక్కు దగ్గర అయిపోతుంది. కొంతమందికి ఏంటంటే స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది? సో ముక్కుతో కనెక్షన్ ఉంటుంది, పక్కన సైనసెస్కి కనెక్షన్ ఉంటుంది, ఇటు పక్కన గొంతు కనెక్షన్ ఉంటుంది, అటు వెనకాలకు వచ్చేసి చెవి కనెక్షన్ ఉంటుంది. రేర్లీ కొంతమందికి ఇన్ఫెక్షన్ చెవులోకి వెళ్తే చెవి పోటు రావడం, చెవిలో నొప్పి రావడం, ఫీవర్ రావడం, దాంట్లో పస్ ఫామ్ అవడం ఇలాంటివి ఛాన్స్ ఉంటుంది. సో అది గొంతులోకి వెళ్తే ఫారింజైటిస్, టాన్సిలైటిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల ఫారింజైటిస్ వస్తుంది. అ- అప్పుడప్పుడు ఏమైందంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా తోడవుతుంది. సో అప్పుడు టాన్సిల్స్ వాచిపోయి, సో పిల్లలకి తినడంలో ఇబ్బంది రావడం ఇలాంటివి అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ అది కానీ ఇంకా సైనసైటిస్ స్ప్రెడ్ అయితే పిల్లలకి సైనసైటిస్ వస్తుంది. సైనసైటిస్ రావడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి హెడేక్ రావడం ఇలాంటి డిఫికల్టీస్ ఉంటాయి. ట్రీట్మెంట్ ఏంటి? కామన్ కోల్డ్కి వచ్చేసి most likely more than six months అయితే సెట్రిజిన్ సరిపోతుంది, లేకపోతే యాంటీహిస్టమిన్స్ దొరుకుతాయి, అవి సరిపోతాయి. యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్. యాంటీబయాటిక్స్ వాడినా వాడకపోయినా పెద్ద డిఫరెన్స్ ఉండదు. కాకపోతే కొంతమంది పిల్లలకి నార్మల్గా ఫైవ్ డేస్లో తగ్గిపోవాల్సింది సెవెన్ డేస్ కన్నా ఎక్కువ ఉంటుంది. సో సెవెన్ డేస్ కన్నా ఎక్కువ ఉన్నా, లేకపోతే ఫస్ట్ ఫీవర్ వచ్చి తగ్గిపోయి మళ్ళీ ఫీవర్ వచ్చినా, లేకపోతే హెడ్ ఏక్ వచ్చినా, ఇలాంటి టైంలో మీరు కాంప్లికేషన్ సస్పెక్ట్ చేసి డాక్టర్ని కలవాలి. Thanks.